Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట ఇరవై ఐదు గజాలు, one twenty five square yards west face house. ఇది Nagaram మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, చుట్టూ మొత్తం కాలనీ అంతా కంప్లీట్ ఫుల్ఫిల్ అయిపోయిన ఏరియా అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, అంటే అరౌండ్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి, డూప్లెక్స్ హౌసెస్తో సహా. ఇది పార్కింగ్ ఏరియా. పైన వచ్చేటప్పటికి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. స్టెప్స్ వచ్చేటప్పుడు గ్రానైట్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చేటప్పుడు గ్రానైట్ ఇచ్చారు. వెస్ట్ ఫేస్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది అండ్ బ్యాక్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది. ఈ ఏరియాలో చూడండి వెట్టిఫైడ్ ఇవి టైల్స్, ఈ tiles two by two tiles కొత్తగా వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, almost ninety eight percent complete అయిపోయిందండి ఇల్లు. జస్ట్ గ్లాస్ ఫిట్టింగ్స్ అలాంటివి ఉన్నాయి. డబల్ డోర్ ఇచ్చారు మెయిన్ డోర్. బయట గ్రానైట్, లోపల మార్బుల్ ఇచ్చారు మెయిన్ హాల్లో. ఫాల్ సీలింగ్ డిజైన్స్ విత్ లైట్స్తో సహా పెట్టేశారండి. యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో, చుట్టూతా గ్రానైట్ బార్డర్ వేశారు. T V area, this is the T V area. So common washroom వస్తుంది ఇక్కడ, wash basin, common washroom. Master bedroom చూపిస్తున్నాను. This is the master bedroom. Six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. U P V C window, ventilation purpose. So ఇక్కడ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. At the same time master బెడ్రూమ్లో attached washroom, western western style అండి. Common common washroom Indian style వచ్చిందండి. సో ఇక్కడ నుంచి children's bedroom, six by six cots children's బెడ్రూమ్లో కూడా చాలా కన్వీనియంట్ వస్తాయి. యాక్చువల్గా వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో రాదు, కానీ ఈ బెడ్రూమ్లో చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు బెడ్రూమ్ని. సో చాలా బాగుంది. మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ నుంచి డైనింగ్ డివైడేషన్ ఇచ్చారు, పూజా రూమ్ డివైడేషన్ దీంట్లో. సో ఈ ఏరియాలో డైనింగ్ వస్తుంది. ఇల్లు one twenty five square yards, but అన్నీ డివైడ్ అయినాయండి, పర్ఫెక్ట్గా డివైడ్ అయినాయి. పూజా రూము. సో కిచెన్ చూడండి, చాలా స్పేషియస్గా ఉన్న కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు నీట్గా, సూపర్గా వచ్చింది కదా.
Steel wash basin, water ప్యూరిఫైయర్కి exhauster point, power point power points ఇచ్చేసారు. సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఏరియాలోకి వెళ్తే ఈశాన్య మూల, ఇగో ఇక్కడ ఈశాన్య మూల బోర్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు చూడండి. సో వాష్ ఏరియా, ఇది wash area, sufficient area. So ground floor చూపించేసాను నేను ఫస్ట్. సో ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. స్టెప్స్ తీసుకొని పైకి వస్తున్నాను. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. మళ్ళీ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door. చాలా పెద్ద మెయిన్ హాల్. స్టార్టింగ్లో డ్రాయింగ్ హాల్ ఇచ్చుకోవచ్చు, మంచిగా డ్రాయింగ్ హాల్ లాగుంది ఇక్కడ. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ డివైడేషన్ ఇచ్చారు. సో మెయిన్ హాల్ చాలా పెద్దదిగా వచ్చింది. ఇల్లు చాలా బాగుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో, one twenty five square yards అయినా కూడా వండర్ఫుల్గా ఉంది ఇల్లు. ప్రైస్ కూడా కన్వీనియంట్ ప్రైస్లో ఉంది. కోటి పదహారు లక్షలు దీని ప్రైస్. సో మళ్ళీ కామన్ వాష్రూమ్, ఇండియన్ స్టైలే common washroom. So master bedroom same pattern. So master బెడ్రూమ్లో attached washroom and children's bedroom. చాలా స్పేషియస్గా వచ్చింది కదా. సో డైనింగ్ పర్ఫెక్ట్గా డివైడ్ అయింది. And puja room. So kitchen పై వాళ్ళకు కూడా సఫిషియంట్ కిచెన్, పర్ఫెక్ట్ కిచెన్. కింద టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూటిలైజ్ చేయొచ్చు, పైన ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూటిలైజ్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి డోర్ డోర్ ప్యాటర్న్స్ అన్నీ ఇలానే వస్తాయండి. మెయిన్ డోర్ వచ్చినప్పుడు కంప్లీట్ టేక్ వుడ్, మిగతావన్నీ press doors. So wash area, washing machine లాంటివి పెట్టేసి. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి పదహారు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. Nagaram మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్నాయి. Thank you అండి, thank you very much.